ఏపీలో కూటమి ప్రభుత్వంలో తమ పార్టీ నేతలపై జరుగుతున్న దాడులు, ఇతర అంశాలను యావత్ దేశం దృష్టికి తీసుకువచ్చేందుకు వైసీపీ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే jagan ఢిల్లీలో ఈ నెల 24న ధర్నా చేపట్టాలని నిర్ణయించారు. విచిత్రం ఏమిటంటే jagan అధికారం కోల్పోయిన నెల రోజులు మాత్రమే అయింది. అప్పుడే కొత్త ప్రభుత్వంపై delhi వేదికగా ధర్నా చేస్తే ఎవరు మాత్రం పట్టించుకుంటారు? పైగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామిగా ఉంది. అలాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం మాత్రం jagan ధర్నాను ఎందుకు పట్టించుకుంటుంది? పైగా jagan ఘోరంగా ఓడిపోయారు, ఇక ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ టైంలో jagan బీజేపీ పట్టించుకునే ఛాన్స్ ఉండదు. అయితే jagan ఈ ధర్నాకు కలిసి వచ్చే పార్టీలను కలుపుకురావాలని తమ పార్టీ నేతలను ఆదేశించారు. ఢిల్లీలో చేపట్టే ధర్నాకు ఇతర పార్టీలకు సంబంధించి ఎవరెవరిని ఆహ్వానిస్తున్నారనే చర్చ నడుస్తుంది. ఇతర పార్టీలను ఆహ్వానించి వాళ్ళు ఎవరు ఈ ధర్నాకు రాకపోతే వైసీపీ మరింత అపాసు పాలవటం ఖాయం. ఎన్డీఏ కూటమి పక్షాలని వైసీపీ ఆహ్వానించలేదు. ఎందుకంటే ఆ కూటమి ఏపీలో అధికారం చలాయిస్తుంది. ఇండియా కూటమితో jagan మంచి సంబంధాలు లేవు. మరియు ముఖ్యంగా ఇండియా కూటమికి నేతృత్వం వహిస్తున్న కాంగ్రెస్ను jagan తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఇండియా కూటమిలోని టీఎంసీ, టీఎంకే, శరద్ పవార్ పార్టీలతో jagan కు సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. అయితే బీజేపీతో jagan చెట్టపట్టాలేసుకుని తిరుగుతూ ఉండడం వల్ల jagan తో ఆ పార్టీలు కలిసి వస్తాయంటే ఖచ్చితంగా రావని చెప్పాలి. అందులోనూ గతంలో jagan బీజేపీతో అంటకాగుతూ దేశంలో ఇతర ప్రాంతీయ పార్టీలకు కష్టం వచ్చినప్పుడు అండగా నిలిచిన దాఖలాలు కూడా లేవు. పైగా మోడీని మద్దతుగానే ఉంటూ తనను కాపాడుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో కాంగ్రెస్ నాయకులు సైతం తీవ్రంగా విమర్శించారు. అందుకే jagan చేపట్టే ధర్నాకు ఇతర పార్టీల రాకపై తీవ్రమైన ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ ఇతర పార్టీలు కూడా వస్తే jagan ఖచ్చితంగా హీరో అవుతారు అనడంలో సందేహం లేదు.